మర్చిపోతా, కన్ఫ్యూజ్ అయిపోతా.
రెండు పేర్లు పెట్టి పిలిచే అంతే.
అందుకే అందుకే రామ లక్ష్మణ్ అంటే రెండు సరిపోతాయి కదా. నేను ఇట్రా
పెద్ద మనిషి స్వామి పొట్టలు కనపడకూడదు.
రెండు రౌండ్ చేసేసుకో, ఈ నాలుగు వేలు ఖర్చు రాసేసుకో. లేదా దేవుడు కట్టింది.
పొదలకూరులోని రామన్ సెంటర్ వద్ద అయ్యప్ప స్వామి అంబల పూజ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడవ అంబల పూజని రామ మందిరం దగ్గర ఉన్నటువంటి శివసాయి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కొత్త వెరైటీలతో రకరకాలుగా చేస్తా ఉన్నాం ఆరు సంవత్సరాల నుంచి. ఈ ఏడవ సంవత్సరం కేరళ నుంచి ఈ సెట్టింగ్ కూడా కేరళలో ఏదైతే ఏదైతే విధంగా అయ్యప్ప స్వామి గుడి ఉంటుందో అదేవిధంగా ఈ కేరళ సెట్టింగ్స్ తెచ్చి అయ్యప్ప స్వామి పూజలు ప్రత్యేకంగా చేసి అదేవిధంగా మా మా వేషాలతో శివుడు, పార్వతి, అయ్యప్ప స్వామి, సాయిబాబా, నరసింహస్వామి వేషాలతో అయ్యప్ప స్వామి భజనలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఈరోజు ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఈ అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి అదేవిధంగా స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటా ఉన్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. గత ఏడు సంవత్సరాలుగా రామమందిర్ సెంటర్లో శివసాయి ఆధ్వర్యంలో ఈ అయ్యప్ప స్వామి పడిపూజ అనేది చాలా వైభవంగా, ఘనంగా, అద్భుతంగా కొత్త కొత్త వెరైటీలతో, కొత్త కొత్త సెట్టింగ్స్తో మేము చేయడం జరుగుతుంది. ఈ సెట్టింగ్స్ కారణంగా మా ఈ సెంటర్ వారు కానీ, పొదలకూరు ప్రజలు కానీ, అందరూ స్నేహితులు కానీ, బంధువులు కానీ ఆదరిస్తూ మమ్మల్ని ఇటువంటి గొప్ప కార్యక్రమాలకు ముందుకు ప్రోత్సహిస్తున్న స్వాములందరికీ మా వందనాలు చెప్పుకుంటూ, ధన్యవాదాలు చెప్పుకుంటూ, అదేవిధంగా ఈ ఈ సంవత్సరం ఏడవ సంవత్సరం కాను మన కేరళలో అయ్యప్ప స్వామి ఎలా ఉన్నారో ఈ మార్కాపురం స్వాములు అందరూ వచ్చి కేరళకు వచ్చి చూడలేరు కాబట్టి వారి కొరకు కొరకు ఆ సాక్షాత్తు ఆ కేరళ అయ్యప్ప స్వామి గుడి నమూనానే ఈ రోజు ఇక్కడ పొదలకూరు రామ మందిరం సెంటర్లో ఆధ్వర్యంలో శివసాయి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇటువంటి ఈ పడి పూజ చేయడం జరుగుతుంది. ఈ రోజు సాయంకాలం చాలా గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అయ్యప్ప భక్తులు, శివభక్తులు మరియు ప్రజలు, భక్తులు అందరూ తరలి వచ్చి ఈ పూజని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.